మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. నిన్న rajendra prasad గారు ఒక ఈవెంట్ లో ఒక వివాదాస్పద మాట మాట్లాడారు. అసలు తెలుగు ఇండస్ట్రీలో చాలా అంటే చాలా పెద్ద పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తి అసలు ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, ఏమైంది? ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అయిన ముఖేష్ గారు. ఒకసారి వివరంగా డిస్కషన్ లాగా అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, అసలు చెప్పండి, నట కిరీటి, అటు అన్ని మనకి చూడండి దగ్గర దగ్గర 5 దశాబ్దాల నుంచి మన అందరిని అలరిస్తున్న rajendra prasad గారు ఈ మధ్య కాలంలో వివాదాల్లోకి తెగ నిలుస్తున్నారు.
ఎస్. ఎస్.
అసలు ఎందుకు ఆ వివాదాలు అవుతున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అంటారు?
ముఖ్యంగా rajendra prasad గారు ఇటీవలే కాలంలో కారు డోర్ తన్నడం కూడా ఒకటి వైరల్ అయింది.
అవునా,
కొంతమంది అనుకున్న సంఘటన ఏంటంటే తాగి కారు డోర్ తన్నాడు, ఇంత అహంకారము బలుపు అని చాలా మాట్లాడారు. సో అది దేవుడికి తెలుసు ఆయన తాగాడా తాగలేదా, లేకపోతే స్టైల్ గా తన్నాడా. ఎందుకంటే సినిమా వాళ్ళు ఏం చేసినా స్టైల్ గా భావించాలి అంతే.
స్టైల్. అవునవును.
సో అదొకటి అప్పుడు వివాదంగా మారింది. ఇప్పుడు లేటెస్ట్ గా నిన్న స్టేజ్ మీద మాట్లాడుతూ ప్రముఖ కమెడియన్ అయినటువంటి అలీ గారిని దుర్భాషలాడుతూ మాట్లాడడం అయితే జరిగింది. అది యావత్ సినీ ప్రపంచం గమనించింది, మనం చూసాం కూడా.
అవును.
సో ఆ దుర్భాషలో అరే పోరా అరే విధవా అంటే ఓకే లైట్ గా తీసుకోవచ్చేమో కానీ అనకూడని మాటలు అయితే అన్నటువంటిది మనం నిన్న చూసాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన ఈ మధ్య కాలంలో కొంత మితిమీరి మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఒక హాస్య నటుడిగా మంచి మంచి సినిమాలు తీసి మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి rajendra prasad గారు ఈ కాలంలో ఇలా మాట్లాడడం అనేది కొంత వార్తల్లో నిలవడం, ఆయన ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యానికి గురి చేయడం, ఇలా వివాదాల్లోకి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. సో దీని మీద అలీ గారు కూడా ఇప్పుడు రీసెంట్ గా అయితే స్పందించారు. ఏదో అలా అన్నారు, నాతో పర్సనల్ గా కూడా అలానే ఉంటారు అని చెప్పేసి ఆయన రియాక్ట్ అవుతాడని జరిగింది. నాకు తెలిసి అలీ గారు ఇప్పుడు ఆ వీడియో రిలీజ్ చేయడానికి కారణం అది తెగ వైరల్ అవుతుంది, అది ఏడు దాకా దారితీస్తుంది అని చెప్పేసి కొద్దిగా ఆయనే ఒక మెట్టు దిగి దీన్ని ట్రోల్ చేయకండి చెప్పకండి అని చెప్పినటువంటి విషయాన్ని మనం చూసాం. సో ఆ స్పీచ్ విన్నట్టయితే అక్కడ ఉన్న ఎన్నుకున్నటువంటి మురళీమోహన్ గారిని కూడా ఒక మాట అన్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు ఆ వీడియోలో.
అవునవును.
సో ఈయన చేసింది తక్కువ సినిమాలే rajendra prasad గారు సినిమాల పరంగా హీరో పరంగా చూస్తే. అదే విధంగా అలీ గారు అయితే చాలా ఎక్కువ సినిమాలు అయితే చేశారు. ఆయన ఇప్పుడు కదా, ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి వీడియోలు చేసినవి కూడా మనం చూస్తా ఉన్నాం.
సీతాకోక చిలుక చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి మొదలయ్యారు ఆయన.
ఎస్, చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి కూడా ఆయన జీవితాన్ని మొదలైంది మనం చూసాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన ఇంతటి సీనియర్ యాక్టర్ని పట్టుకోవడం, మీ మధ్య ఎంత చనువున్నా వేదిక మీద అలాంటి మాట్లాడడం సరికాదు.
చదువున్నా
సో మిమ్మల్ని చూసి రేపటి రోజున వేరే వాళ్ళు కూడా మాట్లాడతారు. సో గతంలో ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ అదే స్టేజ్ మీద మోహన్ బాబు, చిరంజీవి వీళ్ళు ఉన్నప్పుడు హీరో రాజశేఖర్ కూడా దుర్భాషలాడినటువంటి సంఘటన మనకు గుర్తుండిపోయింది, ఇప్పటికీ కూడా అది ఉంది.
మనం చూస్తాం. అవును.
సో ఏది ఏమైనప్పటికీ కూడా సినిమా వాళ్ళంటే కొంత గౌరవం ఉంటుంది అందరికీ, ఎందుకంటే కొన్నిట్లో మెసేజ్ ఇస్తారు, కొన్నిట్లో ఇవి చేయడం తప్పని చెప్తారు. అలాంటి వారు స్టేజ్ మీద దొరికింది కదా అని చెప్పేసి ఇలా విచ్చలవిడిగా మాట్లాడడం అనేది మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం ఇతరులకు అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకురాలు, మాజీ మంత్రి అయి ఉండొచ్చు, అదేవిధంగా ఆర్కే రోజా గారిని కూడా, ఆమె సినీ రంగానికి ఎంతో, ఆమె కూడా ఎన్నో సినిమాలు చేసింది, ఆవిడను కూడా ఆమెని రకరకాలుగా మాట్లాడడం అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక బర్త్డే సెలబ్రేషన్స్ లో ఎంజాయ్ చేయడం పోయి ఇట్లా తిట్ల పురాణం మొదలవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వీళ్లకు అభిమానులు ఉంటారు, వాళ్ళకు అభిమానులు ఉంటారు. సో దీన్ని ఇప్పటికే సినీ ఇండస్ట్రీలో ఐక్యమత్యం లేదని, ఎవరికి వారే యమునా తీరని, ఒకటంటే ఒకటి దొంగ అని చెప్పేసి రకరకాలుగా వార్తలు విన్నటువంటి సంఘటన మనం చూస్తున్నాం. ఇలాంటప్పుడు మనం స్టేజ్ మీద కలిసిమెలిసి ఉండాల్సింది పోయి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం అనేది చాలా బాధాకరం అని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మీ మధ్య ఎంత చనువు ఉన్నా, ఇందాక మనం మాట్లాడుతున్నాం, ఎంత చనువు ఉన్నా అది స్టేజ్ కింది వరకు ఉండాలి, స్టేజ్ మీద తర్వాత గౌరవం ఉండదు.
స్టేజ్ అవును అవును
ఇప్పుడు నీకు నాకు ఎంత చనువైనా ఉండొచ్చు, ఆఫ్ the camera మనం ఎంతైనా మాట్లాడుకోవచ్చు, కానీ ఆన్ స్క్రీన్ మీద కానీ స్టేజ్ల మీద కానీ చాలా పద్ధతిగా బిహేవ్ చేయాలి.
అవును ఆన్ స్క్రీన్ డిగ్నిటీ ఉండాలి.
ఏది ఏమైనప్పటికీ కూడా అట్లా అనడం అనేది ముమ్మాటికి తప్పని కూడా నేను అంటున్నాను. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, కూతురు చనిపోయిన బాధలో ఇలా మాట్లాడి ఉంటాడు. ఎందుకంటే కూతురు చనిపోయినప్పటి నుంచి కూడా rajendra prasad బిహేవియర్ లో చాలా తేడా వచ్చిందని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఒకగానొక కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, దాని తర్వాత ఇక ఆమె రకరకాలుగా అది స్టోరీ జరిగింది, అది వేరే విషయం. ఆమె చనిపోవడంతో మనోడు చాలా బాధకు గురవ్వడం, సో దాని డిప్రెషన్ లో ఉండి ఇలా మాట్లాడడం అనేది జరుగుతుందని చెప్పేసి కొంతమంది చెప్తున్నటువంటి సినీ విశ్లేషకులు చెప్తున్నట్టు మాట దిలీప్.
అసలు యాక్చువల్గా నేను ఎస్వి కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు ఈవెంట్ అది యాక్చువల్ గా.
ఎస్, అవును.
అసలైంది వదిలేసి వీళ్ళు ఇవి మాట్లాడుతుంది, అసలైంది పక్కన వెళ్ళిపోయింది చూసారు ఇదే.
ఇప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే గురించి మాట్లాడుకోవట్లేదు, ఇప్పుడు ఈయన తిట్ల దండకం గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అది వైరల్ అవుతుంది. ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సెలబ్రేషన్ ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారో తెలియదు, కానీ వీడికి వచ్చిన తర్వాత చాలా తిట్ల దండకమే వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం.
ఎందుకంటే గతంలో నిన్న పుష్ప 2 సినిమా సందర్భంగా అల్లు అర్జున్ గారు కూడా ఏకవచనంతో మాట్లాడారు.
ఎస్, అవును,
తర్వాత రాబిన్ హుడ్ ఆడియో ఫంక్షన్ లో కూడా ఒరే గిరే అని మాట్లాడారు. ఇప్పుడు రీసెంట్ గా ఇలా మాట్లాడారు.
అదే. ఎస్,
అసలు వివాదాలకి దూరంగా ఉండి ఈయన ఈ మధ్య కాలంలో వివాదాల్లో ఎందుకు వెళ్తున్నారు, అసలు ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుంది, కావాలని ఏమైనా చూస్తున్నారా లేకపోతే తెలిసి తెలియక?
మీకు ఇంకో విషయం తెలియదు, rajendra prasad అంటే నాకు మస్తు ఇష్టం.
అవునా?
ఆయన సినిమాలు అంటే కూడా చాలా బాగా ఇష్టం, చాలా ఫన్నీగా చాలా మెసేజ్ఫుల్ గా ఉంటాయి.
అవునవును అవును
సో నేను అనుకుంటున్న విషయం ఏంటంటే, ఆయన గారు ఈ మధ్య కాలంలో తన కూతురు చనిపోయిన డిప్రెషన్ లో ఉండి కొంతమంది అంటున్నారు తాగేచ్చేసి మాట్లాడుతున్నారని. తాగడం అనేది ఆయన వ్యక్తిగత సంబంధించిన విషయం, అందరూ తాగుతారు, దాంట్లో తప్పేం లేదు.
అవును
సో అది వ్యక్తిగత విషయం. కాకపోతే ఆయన కూతురు చనిపోయిన డిప్రెషన్ లో ఉండి ఈ మధ్య కాలంలో ఇలా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి కొంతమంది సినీ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ నుంచి ఆయన ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటారని, జాగ్రత్తలు తీసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది ఇప్పుడు వారం 10 రోజులు ఇంక ఇదే వాయగొడతా ఉంటారు కొత్త న్యూస్ వచ్చే వరకు.
ఇప్పుడు అలీ గారు కూడా దీని మీద స్టేట్మెంట్ ఇచ్చారు, దయచేసి ట్రోలింగ్ చేయకండి అని ఈయన కూడా స్టేట్మెంట్. అంటే విత్ ఇన్ అవర్స్ లోనే 24 అవర్స్ గడవక ముందు ఈయన స్టేట్మెంట్ ఇవ్వడం ఎలా చూడొచ్చు? ఈయన ఆయన సపోర్టింగ్ గా చూడొచ్చా, లేకపోతే ఏమైనా controversy క్రియేట్ చేయాలని వదిలేసారు అనుకోవచ్చా?
అంటే ఏది అయినప్పటికీ కూడా ఇప్పుడు గతంలో ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఏదో స్టేజ్ మీద ఫంక్షన్ మనం మీరు అన్నట్టు అల్లు అర్జున్ కానీ లేకపోతే రాబిన్ హుడ్ అన్నప్పుడు నేను అలానే అంటే ఏదో వరుస చూసుకోరు అన్నా అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అలా రాబిన్ హుడ్
సో అలీ గారి విషయంలో కూడా ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇది విపరీతంగా వీడియోలు వైరల్ అవ్వడం అనేది కొంత ఇద్దరి ప్రతిష్టను దిగజారుస్తుంది.
దిగజారుస్తున్నాం.
అందుకు ఏదైనా మంచిదని చెప్పేసి అలీ గారు ఒక మెట్టు దిగి ఈ సెల్ఫీ వీడియోలో ఆయన ఒకటి చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ నుంచి అయితే మేము పర్సనల్గా ఉన్నప్పుడు అలా అనుకుంటాము, ఆయన పొరపాటున స్టేజ్ మీద అన్నట్టు దాన్ని పెద్ద రాద్ధాంతం చేయొద్దు అనేది ఆయన చెప్పిన సారాంశంగా మనం చూడొచ్చు.
ఇంకోటి, నేను మాట్లాడుతున్న సమయంలో ఈయన సీరియస్ గా తీసుకోలేదు, చాలా చలోక్తిగా చమత్కారంగా నవ్వుతూ హాస్యాస్పదంగా రిప్లై ఇచ్చారు. అంటే ఇక్కడ controversy అంటే వాతావరణం, అంటే యుద్ధ వాతావరణం తలపించేలాగా ఏం మనకు కనపడలేదు.
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు అలీ గారు ఎక్కడున్నా కూడా ఇప్పుడు గతంలో కూడా ఎక్కడున్నా కూడా ఆయన ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ కి ఆయన చాలా కూల్ గా ఉంటారు, రియాక్ట్ అవ్వరు. చాలా డౌన్ స్టేజ్ నుంచి వచ్చిన వ్యక్తి ఆయన.
అదే అదే
ఎందుకంటే ఉన్నట్టుండే ఐశ్వర్యవంతుడు అవ్వలేదు, ఉన్నట్టుండే ఓ పెద్ద స్టార్ హీరో. చాలా చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చి చూశారు. ఆయన మీద ఎన్నో విమర్శలు వచ్చాయి. గతంలో ఒక పార్టీలో ఉన్నప్పుడు కూడా దుమ్మెత్తిపోసినట్టు పరిస్థితి చూసాం. కానీ ఆయన ఏం రియాక్ట్ కాకుండా సైలెంట్ గా తన పని తాను చేసుకుంటాడు చూశారు. సో ఇప్పుడు కూడా నిన్న వాళ్ళిద్దరి మధ్య ఏదో చనువు ఉంటదండి, ఉండలేకపోతే ఈ మాత్రం దాకా రాదని నేను అనుకుంటున్నాను.
అదే అదే
చనువు లేకపోతే నువ్వెవడు నేనెవడు అనుకుంటే అంత దారుణమైన మాటలు మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు? ఊరుకోడు కదా.
అవును
సో చనువు ఉంది కాబట్టి ఇప్పుడు చాలా మంది ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అనుకుంటారు, అరే ఏరి ఇట్లారా కాదే అలాంటి భాషలు కూడా మాట్లాడుతూ ఉంటారు.
అవును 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 ఏకవచనాలు మాట్లాడతారు.
ఏదైతే rajendra prasad అలీ గారిని అన్నారో అలాంటి భాష మాట్లాడుతూ ఉంటారు, నేను చూశాను బయట.
అదే
సో నాకు తెలిసి అలీ అలాంటి సన్నిహితం ఏమైనా ఉందా అని నేను అనుకుంటున్నా. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆ మాట అనేది చాలా ఒక చండాలమైన మాట, అలా అనడం కరెక్ట్ కాదని చెప్పేసి మనం ఎందుకంటే ఇప్పుడు దీన్ని చాలా చూస్తారు, సినిమాకి సంబంధించిన ఫ్యాన్స్ కూడా చాలా మంది ఉంటారు, దానిలో పిల్లలు కూడా ఉంటారు.
అదే చాలా మాట. అవును అవును
వాళ్ళకు కూడా మనం ఏం మెసేజ్ ఇస్తున్నట్టు, చాలా బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తున్నట్టే కదా.
అదే
ఏదేమైనప్పటికీ కూడా స్టేజ్ ఎక్కినప్పుడు కొంత పద్ధతిగా మాట్లాడితే బాగుంటది. వివరణ ఇస్తే, మంచి మెసేజ్ ఇస్తే అది రిసీవ్ చేసుకుంటారు. ఇలా దుర్భాషలు ఆడితే కూడా మనకు ఎక్కడికి పోయినా కూడా రిమార్క్ ఏర్పడి తద్వారా వీడా ఎట్లా మాట్లాడిండా అనేది ఏర్పడుతుంది. కాబట్టి పద్ధతిగా మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి నెక్స్ట్ టైం ఇలా రిపీట్ కాదు, చాలా జాగ్రత్త పడి మాట్లాడతారని కూడా నేను కోరుకుంటున్నాను.
ఓకే, చూసారు కదా విజయ్ ముఖేష్ గారు చాలా ఆయన విశ్లేషణ చాలా వివరంగా చెప్పారు. కానీ ఒక సీనియర్ మోస్ట్ స్టార్డమ్ కలిగిన వ్యక్తులు ఇలా మాట్లాడడం అది సమాజం మీద ఇంపాక్ట్ భయంకరంగా పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇకపై అయినా ఎవరైనా సరే జాగ్రత్తగా ప్రతి మాట ఒకటి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మారకండి. దీని మీద rajendra prasad గారు కూడా క్లారిటీ చేస్తా బాగుంటును. కానీ అంత ఫ్యాన్ బేస్ కలిగిన rajendra prasad గారు ఇలా మాట్లాడడం పట్ల ఆయన ఫ్యాన్స్ సైతం, తెలుగు ఆడియన్స్ సైతం షాక్ గురవుతున్నారు. ఎందుకు ఆయన ఎలా మాట్లాడుతున్నారు, కావాలని మాట్లాడుతున్నారు, అదే ఎందుకు మాట్లాడుతున్నారని వాళ్ళ వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ప్రజెంట్ ఈయన చేసిన స్టేట్మెంట్, కామెంట్స్ ఏవైతే ఉన్నాయో నెట్టింట్లోనూ అటు Tollywood వర్గాల్లో తెగ వైరల్ అయితే అవుతుంది. సో దీని మీద ఆయన క్లారిటీ చేస్తే ఈ వివాదం చిన్నగానే ముగిసిపోతుంది. లేని పక్షంలో అది ఏమైనా జరగచ్చు. సో rajendra prasad గారు అయితే కొంచెం అంటే మీరు గొప్ప నటులు, జస్ట్ చూసే ముందు కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే మీరు 10 మందికి ఆదర్శంగా నిలబడే వ్యక్తి కాబట్టి ఇకపై అయినా జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రజలు సైతం కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా విశ్లేషణ అయితే వివరించాం. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కనిపిస్తున్న కామెంట్ బాక్స్ లో కలపండి. నెక్స్ట్ వీడియో లైక్, షేర్, కామెంట్ చేయండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ Dilip with Mukesh. Thank you.